అంటే ఇక్కడ భగవాన్ ఏం చెబుతున్నారంటే, గురువు యొక్క శరీరం పడిపోయిన తర్వాత కూడా ఆయనతోటి మీకున్న అనుబంధం విడిచిపెట్టదు. ఇంట్లో వాళ్ళతో సంబంధం తెగిపోతున్నాం. మీ ఇంట్లో మనుషులు ఉంటారు కదా, వాళ్ళందరితోటి సంబంధం తెగిపోతుంది. గురువుతో సంబంధం తెగదు. గురువు ఏ స్థితిని పొందాడో, గురువు ఏ స్థితిని పొందాడో, ఏ పరిపూర్ణమైన ఆనందాన్ని అనుభవం ఉందో అది నీకు అనుభవంలోకి వచ్చే వరకు వందలాది జన్మలు మిమ్మల్ని వెంటాడుతాడు ఆడే గురువు. మీ ఇంట్లో వాళ్ళతో సంబంధం పూర్తిగా తెగిపోతుంది. ఏం చేత? మీరు శరీరం, మీ ఇంట్లో వాళ్ళ శరీరాలు. గురువు అంటే శరీరం కాదు, గురువు అంటే చైతన్యం. గురువు అంటే అంచేత మీరు ఈ శరీరం చచ్చిపోయారు, మళ్ళీ మీరు ఎక్కడ శరీరం ధరించినా మీరు గురువు నేతక్కర్లేదు. మీరు ఎక్కడున్నారో చూసుకుని ఆయన వస్తాడు. మీరు ఎక్కడున్నారో చూసుకుంటారు, మీరు ఎక్కడున్నారో చూసుకుంటాడు, మీ వెంట పడతాడు. అంటే మీ వెంట పడతాడు, నేను ఎక్కడ ఉంటాడు చూసుకుంటాడు. అంటే గురువు అంటే శరీరం కాదు. మళ్ళీ శరీరాలు ఎక్కడ వస్తాయి, మీకు ఉంటాయి కదా, మీకు కూడా పడతాడు, మిమ్మల్ని వెంట పడతాడు. అంటే ఆయన అంది ప్రేమ లేకపోయినా మీకు ప్రేమ కలిగేటట్టు చేస్తాడు. గురువుని ఒకవేళ మీరు విడిచిపెట్టేసిన గురువు మిమ్మల్ని విడిచిపెట్టడు. గురువుని మీరు విడిచిపెట్టేశారనుకోండి, ఏంటి, కానీ గురువు మిమ్మల్ని విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. నిర్వాణ స్థితి, పరిపూర్ణమైన ఆనందం, పరిపూర్ణమైనటువంటి శాంతి, నూటికి నూరు పాళ్ళు వాసనాక్షయం. అది పొందే వరకు ఎక్కడున్నా మిమ్మల్ని వెంటాడి వెంటాడి వెంటాడి, పులి ఒక జంతు వెనకాల అన్నప్పుడు దాన్ని వెంటాడి ఎలా పట్టుకుంటుందో, అలాగే ఏ శరీరంలో ఉన్నా ఆడు మిమ్మల్ని పట్టుకుని మీరు జ్ఞానం పొందే వరకు అలౌకికమైన ఆనందం, అలౌకికమైన సుఖం, ఎండ్లెస్ హ్యాపీనెస్, ఎండ్లెస్ పీస్. మీ శరీరాన్ని మారిపోయినా మీరు ఆ స్థితి పొందే వరకు, గురువు ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితి మీరు పొందే వరకు మిమ్మల్ని వెంటాడుతాడు వాడు గురువు. గురువు.